నాలుగేళ్లుగా పెన్షన్ల కోసం ఎదురు చూసినాం. నాలుగేళ్ల తర్వాత ఇచ్చినట్టే ఇచ్చి కొంతమందికి కార్డులు మాత్రమే ఇచ్చింది, పెన్షన్ ఇవ్వలేదు. ఇగో ఈ కార్డు ఇచ్చిందట, పెన్షన్ ఇవ్వలేదు. కొంతమందికేమో కార్డే ఇవ్వలేదని చెప్తున్నారు. వీటి మీద నాకు తెలిసి ఇవన్నీ ఓట్లప్పుడు మళ్ళీ మోసం చేసి ఓట్లు వేయించుకొని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. కానీ కార్డు ఇచ్చిన తర్వాత పెన్షన్లకు ఎలిజిబిలిటీ ఉన్న తర్వాత తప్పించుకునే ప్రయత్నం చేయలేడు కలెక్టరు. నేను కలెక్టర్ గారితో మాట్లాడతా. కలెక్టర్ గారితో మాట్లాడి ఈ కార్డు ఇచ్చిన వాళ్ళకు పెన్షన్లు, ఇంకా ఎవరైతే భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారో, ఇంకా ఎవరైతే భర్తలు వదిలిపెట్టిన ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళకు కూడా తప్పకుండా ఎవరైనా ఆగిపోతే మళ్ళీ నేను రికమెండ్ చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా. ఒకటి, కేసీఆర్ గారు ఎప్పుడు కూడా నిజాయితీగా పనిచేయడానికి ఇది సజీవ సాక్ష్యం. కానీ మీ బిడ్డ రాజగోపాల్ గారు చెప్పించి ఈ పని చేయిస్తా అని చెప్పి కోరుతా ఉన్నా.